ఈ మధ్యన శిబిరాలు కొన్ని వెలిసినాయి, లాయర్లంట. ఏమిటాయంటే వాళ్ళు చాలా పరితపిస్తున్నారు ప్రజల కోసం. ఈ ప్రభుత్వం చేపట్టిన భూ సమగ్ర సర్వే మూలంగా ఎవరైతే ల్యాండ్ ఓనర్స్ ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో వాళ్ళంతా చాలా నష్టపోతారు. వాళ్ళ భూములన్నీ వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి లాగేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు, వీళ్ళ హక్కులన్నీ తీసేస్తున్నాడు. కాబట్టి ప్రజలందరూ ఉద్యమించాలి అని శిబిరాలు నడుపుతున్నారు కొంతమంది లాయర్లు. లాయర్లు చెట్టు కింద ప్లేడర్లు ఎవరైతేనేమి. ఇన్ఫ్యాక్ట్ ఈ సర్వే అనేది మూడు సంవత్సరాల క్రితమే మొదలైంది. అప్పుడే చట్టం చేయడానికి ప్రయత్నం చేశారు. ఈ మధ్యనే రాష్ట్రపతి గారి ఆమోదం పొంది వచ్చినట్టుంది. కాబట్టి సర్వే నడుస్తూ ఉంది. డిసెంబర్ కల్లా సర్వే పూర్తవుతుందన్నారు. కానీ ఇంకొక ఇంకొకటి రెండు నెలలు తీసుకోవచ్చేమోనని కూడా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే అన్ని ఇష్యూస్ కూడా సాల్వ్ చేయడానికి దీంట్లో దీని మూలంగా ఏం చెబుతుంది ప్రభుత్వం, అందరూ కూడా ప్రతి ఒక్కరి కూడా భూ కొలతలు చూపించి వాళ్ళ యొక్క భూముల్ని ఎటువంటి లిటిగేషన్ లేకుండా గుర్తించి మీకు అందజేస్తాము. ఎప్పుడో బ్రిటిష్ హయాంలో జరిగిన సర్వే మరలా ఇప్పుడు మొత్తం ఆంధ్రప్రదేశ్లో ప్రతి అంగుళం కూడా సర్వే చేసి డిస్ప్యూట్ లేకుండా వన్స్ ఫర్ ఆల్ సెటిల్ చేస్తాము. ఏదన్నా ఉన్నట్టయితే దానికి పద్ధతులు ఉన్నాయి డిస్ప్యూట్ సెట్ చేయాలో. తర్వాత కూడా జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఒక ట్రిబ్యునల్ పెడతారు. ఒక జాయింట్ జాయింట్ కలెక్టర్ ఉంటాడు, దానికి దానికి ఒక ఇద్దరు ఆఫీసర్స్ కలిసి ఏదైనా కానీ డిస్ప్యూట్ ఉన్నట్టయితే ట్రిబ్యునల్కి వెళ్ళినట్టయితే ట్రిబ్యునల్లో సాల్వ్ చేస్తారు. ఆ ట్రిబ్యునల్లో కూడా మీరు సాటిస్ఫై అవ్వకపోతే, మీకు ఏదో అన్యాయం జరిగిందని అనుకుంటే మీరు అప్పుడు హైకోర్టుకి వెళ్ళొచ్చు. ఇది పద్ధతి. దీనికి గాను ప్రతి జిల్లా, ప్రతి మండలం, ప్రతి గ్రామంలో కూడా సర్వే ఏర్పాటు చేస్తున్నారు. ముందు ఆ విలేజ్ బౌండరీస్తో సహా ఫిక్స్ చేస్తున్నారు. తర్వాత ఇప్పుడున్న బుక్స్ ప్రకారము మొత్తం ఎంత ఏరియా ఉందో ఆ ఏరియా ప్రకారం ఎవరెవరు భూములు ఉన్నారు. కాబట్టి ఎక్కువ తక్కువ రావడానికి లేదు, భూమి ఎక్కడికి పోయేది లేదు. కాబట్టి కరెక్ట్గా అన్నీ ఫిక్స్ చేసి దాని ప్రకారం రాళ్ళు దవ్వి రాళ్ళు పెట్టి అందరూ సాటిస్ఫై అయ్యే విధంగా సంతృప్తికరంగా ఎవరికి కంప్లైంట్ లేకుండా పూర్తి చేసి ఫైనలైజ్ చేయడానికి కూడా నిర్ణయించారు. ఒకవేళ ఎక్కడన్నా డిస్ప్యూట్ ఉన్నట్టయితే ఆ డిస్ప్యూట్ వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ దగ్గరతో మాట్లాడి వాళ్ళకున్న పేపర్స్ను చూసి సర్వే బృందం అక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళకి అక్కడే ల్యాండ్ మీద ఫీల్డ్ ఏరియా మీద కూర్చోబెట్టి వాళ్ళ పరిష్కారం అయ్యేటట్టు చూడటానికి కూడా నిర్ణయించారు. దీనికి గాను కొన్ని వేల మంది పనిచేస్తున్నారు ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్.
పదివేలకు పైగా సర్వేయర్స్ నియమించినట్టుగా తెలుస్తూ ఉంది. అదే కాకుండా వేల మంది మండల లెవెల్లో నుంచి పెద్ద ఆఫీసర్ల వరకు కంటిన్యూస్గా పనిచేస్తున్నారు. ఆ బార్డర్స్ని ఫిక్స్ చేసి అక్కడ కూడా పర్మనెంట్గా రాళ్ళను కూడా ఫిక్స్ చేస్తున్నారు. కానీ మరి ఇప్పుడు వీళ్ళు ఎందుకు కొంతమంది లాయర్లు శిబిరాలు ఏర్పాటు చేసి దీనికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారంటే రైతుల కోసం కాదు, రైతులకి వన్స్ ఫర్ ఆల్ వాళ్ళ యొక్క లిటిగేషన్ సెటిల్ అయిపోతుంది, కానీ వీళ్ళకి భుక్తి పోతుంది. ఇంతకాలం ఏదో లిటిగేషన్లో వీళ్ళని ఇరికించి కేసులు తేలకుండా సంవత్సరాల పాటు నానుస్తూ ఆ సంవత్సరాల పాటు ఆ రైతుల మీద పడి బతుకుతున్నారే ఈ చెట్టు కింద ప్లేడర్లు. చెట్టు కింద ప్లేడర్ ఇంకెవరైనా ఉండే, it is shameful to tell you. వాళ్ళు దాన్ని వ్యతిరేకిస్తున్నారు. లిటిగేషన్ లేకుండా చూద్దాము, కొన్ని లక్షల కేసులు పెండింగ్ ఉండిపోయినాయి, జీవితాలు జీవితాలు కనుమరుగైపోతున్నాయి వీటి మూలంగా, లిటిగేషన్ మూలంగా అని ముఖ్యమంత్రి నిర్ణయించి దానికి పరిష్కార మార్గం ఎంచుకుని ఎవరికై ఎక్కడా డిస్ప్యూట్ లేకుండా చేయడానికి ప్రయత్నిస్తుంటే వీళ్ళు అడ్డుపడుతున్నారు పచ్చమంద యొక్క సమూహంతో, వాళ్ళ సపోర్ట్తో. ఇది ఎక్కడ న్యాయం? వాళ్ళు ఎందుకు ఏ విధంగా పోగొడతారో తెలియదు. మీరు ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు, మీరు కోర్టుకి వెళ్ళటానికి వీల్లేదు, మీకు అన్యాయం జరిగిపోతుంది, మీరు ఎక్కడ అప్రూవ్ అవ్వలేరని చెబుతా ఉన్నారు ప్రజలకి. అవును, కోర్టుకి వెళ్ళాల్సిన అవసరమే ఉండదు. ఈ రోజున ఏదైతే సంతృప్తికరంగా నిర్ణయించబడిందో ఫీల్డ్ ఏరియాలో అది ఫిక్స్ అయిపోతుంది. ఇప్పుడే సంతృప్తి చెందిన తర్వాత తర్వాత ఏమవుతుంది? తర్వాత దీని ప్రకారం పోతుంది కదా. గొడవలు ఎక్కడ వస్తాయి? డిస్ప్యూట్ ఎక్కడ ఉంటుంది? కానీ డిస్ప్యూట్ ఉంటుంది, మీ హక్కులు పోగొడుతున్నారు, మొత్తం తీసేసుకుందామని ప్రయత్నం చేస్తున్నాడు ముఖ్యమంత్రి గారు. అంటే మొత్తం పొలాలన్నీ తీసేసుకుని హక్కులన్నీ ఆయన చేతిలో పెట్టుకుంటాడంట. ఏం చేసుకుంటాడు? మాట్లాడే అబద్ధానికి కూడా ఒక ఒక సీమ, ఒక ఒక పద్ధతి పాడు ఉండాలి కదా, ఒక హద్దు ఉండాలి కదా. అంటే వీళ్ళందరినీ రెచ్చగొట్టి ఏం చేద్దామని? వీళ్ళకి ఎటువంటి సర్వే జరగకూడదు, సెటిల్మెంట్ జరగకూడదు. వాళ్ళు కొట్టుకోవాలా, కుటుంబాల్లో రచ్చలు తెచ్చుకురావాలా, వచ్చి ఈ లాయర్ల దగ్గర రావాలా. వీళ్ళు ప్రతి కాగితానికి సంతకం పెట్టిన దానికి తెల్ల కాగితానికి వంద రూపాయల చొప్పున తీసుకుంటూ ఉంటారు వీళ్ళు. కాబట్టి దీని గురించి ప్రజలు అర్థం చేసుకోవాలా. ప్రజలే కాదు, రెవెన్యూ మినిస్టర్ ఏదో చెబుతున్నారు ఈ రోజున, కానీ మిగిలిన వాళ్ళు ఇది చాలా ముఖ్యమైన పని, ఇంతకంటే ముఖ్యమైన పని ఇంకోటి లేదు ఒక విధంగా చెప్పాలంటే ఏ రాష్ట్రంలోనైనా. దీన్ని ఎమ్మెల్యేలందరూ ఎందుకని బాధ్యత తీసుకోరు? దీని గురించి ఎందుకు చెప్పరు ప్రజలకి? లీగల్ టీం ఉంది పార్టీకి, వైఎస్ఆర్సీపీకి. వాళ్ళు ప్రతి మండలంలోనూ ఒక విధంగా చెప్పాలంటే ప్రతి గ్రామంలోనూ ఎందుకు ప్రచారం చేయరు, ఇది మంచి జరగబోతుంది మీకని?
మేము ఎక్కడో ఒక సెమినార్ కండక్ట్ చేసాం, ఫోటో దిగాం, వెళ్ళిపోయామంటే కాదు కదా. ప్రతి గ్రామంలోనూ దీనికి సంబంధించిన వాళ్ళే కదా. ప్రతి గ్రామంలోనూ కొన్ని వందల మంది, వేల మంది ఉన్నారు కదా. సో ఈ వేల మందికి ఈ సమాచారం పంపించేటట్టు ఏర్పాటు చేసిన బాధ్యత ప్రభుత్వం మీద, పార్టీ మీద ఉంది కదా. కాబట్టి ప్రజలతో ఎన్నుకోబడ్డ అసెంబ్లీ మెంబర్స్ కానీ, మిగిలిన వాళ్ళు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ, వీళ్ళందరూ దీని గురించి తెలుసుకుని ఇదేమీ జరగబోవట్లేదు, వీళ్ళందరూ అబద్ధం మాట్లాడుతున్నారు అని వీళ్ళందరూ ఒక కుమ్మడిగా కొన్ని వేల మంది చెప్పినట్టయితే ప్రజలకు అర్థమవుద్ది కదా. ఏదో ఒక ముఖ్యమంత్రి, ఒక రెవెన్యూ మినిస్టరు మాట్లాడండి బాధ్యత అయిపోయిందంటే ఎట్లా అది? ఇంతకంటే ముఖ్యమైనది ఏముంది చెప్పండి? గ్రామాల్లో అందరికీ సంబంధించింది ఇంకేమని చెప్పండి, ఏ ఇష్యూ ఉంది? ఇది ఒకటే కదా. దీనికంత ప్రాముఖ్యత ఇవ్వకుండా ఎలా? కాబట్టి ఈ రాబోయే రెండు నెలల్లోనైనా కనీసం పార్టీ శ్రద్ధ తీసుకోవాలా, ప్రభుత్వం కూడా శ్రద్ధ తీసుకోవాలి. మీరు చేస్తుంది మంచి పనే, కానీ ప్రజలందరికీ తెలియాలి అది మంచి పని అని. దీని గురించి ఖచ్చితంగా శ్రద్ధ తీసుకుంటారని లీగల్ టీం కానీ, మిగిలిన ప్రజాప్రతినిధులు కానీ దీని గురించి ప్రస్తుతం ముందు వాళ్ళు పూర్తిగా అర్థం చేసుకుని ప్రజలందరికీ తెలియపరిస్తే నూటికి నూట డెబ్బై ఐదు తన్నుకుంటూ వస్తాయి. ప్రజలు అర్థం చేసుకుని దీని యొక్క ప్రాముఖ్యత తెలుసుకుంటే దీనికి వ్యతిరేకంగా ఓటేసేవాడు ఆంధ్రప్రదేశ్లో ఉండనే ఉండడు. నమస్కారం.